అనకాపల్లి జిల్లా అనకాపల్లి శారదా నది ఒడ్డున వేంచేసి ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు కార్తీక మాస పోలి పాఠ్యంని పురస్కరించుకుని ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఉదయం నుంచి విశేష పూజలు, అభిషేకాలు, ఆలయానికి విచ్చేసిన భక్తులకు భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. కార్తీక మాసం ఆఖరి రోజు సందర్భంగా పోలి పాడ్యమిని పురస్కరించుకుని తెల్లవారుజామున అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చి నదిలో దీపాలు వదిలి స్వామివారిని దర్శించుకుని స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందారు. అలాగే ఈ పర్వదినాన్న సందర్భంగా దాదాపు ఇరవై ఐదు వేల మందికి భారీ ఎత్తున అన్న సంతర్పణ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. అలాగే కార్తీక మాసం అంతటా ఆలయ ప్రధాన అర్చకులు సాలగ్రామ రఘు ఆధ్వర్యంలో ఆలయంలో విశేష పూజలు, అభిషేకాలతో పాటు శారదా నది వద్ద ఆకాశ దీపాలు, నక్షత్ర హారతులు అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు సాలగ్రామ రఘు మాట్లాడుతూ కార్తీక మాస శుద్ధ పాడ్యము నుండి కార్తీక బహుళ అమావాస్య వరకు కార్తీక మాస ఉత్సవములు అత్యంత ఘనంగా జరిగాయని, అందులో భాగంగా ప్రతి సోమవారం తెల్లవారుజాము నుంచి పంచామృత అభిషేకములు, విశిష్ట రుద్రాభిషేకములు, ఆకాశ దీపాలు, నక్షత్ర హారతులతో పూజలు జరిగాయని తెలిపారు. అలాగే కార్తీక శుద్ధ ఏకాదశి సందర్భంగా స్వామివారికి వార్షిక దివ్య కళ్యాణ మహోత్సవం కూడా అత్యంత ఘనంగా నిర్వహించబడిందని తెలిపారు. అలాగే పోలీ పాఠ్యముని పురస్కరించుకుని ప్రతి సంవత్సరము వలె ఈ సంవత్సరం కూడా భారీ ఎత్తున అన్న సంరాధన కార్యక్రమం నిర్వహించడం జరిగిందని, భక్తులు యావన్ మంది యొక్క స్వామివారి ప్రసాదం స్వీకరించి స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందారని తెలిపారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు బీసెట్టి జగన్, అధ్యక్షులు అడ్లబోయిన నారాయణరావు, ఉపాధ్యక్షులు జామి రామయ్య, ప్రధాన కార్యదర్శి బుద్ధ భగవాన్, కోశాధికారి కర్రి జగ్గప్పారావు, ఆర్గనైజింగ్ కార్యదర్శి పలకా కాసులు, కార్యదర్శి కోరుబిల్లి నాగరాజు, సహాయ కార్యదర్శి కంచి రామారావు, సహాయ కోశాధికారులు జట్టి సూరిబాబు, బుద్ధ శ్రీను, ఆర్గనైజింగ్ సహాయ కార్యదర్శులు సలాదుల జగన్మోహన్ రావు, పలకా చంటి, నమ్మి లోవరాజు, గుమస్తా వెలుగుల దేవేందర్ మరియు కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ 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 ఉమా సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం, శారదా నది తీరం, అనకాపల్లి. ఈరోజు పోలిపాడ్యమి విశేషమైనటువంటి రోజు. ఈ యొక్క కార్తీక మాసం ఉత్సవాలు కార్తీక శుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభమై ప్రతిరోజు కూడా నిత్యము దేదీప్యమానంగా ఈ యొక్క నదీ తీరాన పవిత్రమైనటువంటి శారదా నదిలో దీపారాధన చేస్తూ, అదే విధముగా నిత్యము కూడా ఈ ముప్పై రోజులు కూడా సాయంకాలం సంధ్యా సమయంలో ఆకాశ దీపములు కూడా పూజ చేసుకుంటూ, అలాగే ఈ యొక్క దేవాలయంలో ఈ యొక్క ఉమారామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు మొదటి ఏకాదశికి కార్తీక శుద్ధ ఏకాదశి స్వామివారి కళ్యాణము, అలాగే దీపాలంకరణ, లక్ష దీపాలంకరణ, ఇది ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తి చేసుకుని నేటితో అమావాస్యకు పూర్తి చేసుకుని పోలిపాడ్యం సందర్భముగా ఈ యొక్క ఎవరైతే నెల రోజులు కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క దీపాలను చేస్తూ ఉంటారో పోలి అనేటువంటి భక్తురాలు ఈ విధంగానే చేసి గతములో స్వ సశాశ్వతంగా స్వర్గముకు పోటిది. ఆ యొక్క పర్వదినాన్ని పురస్కరించుకుని నేటి రోజున అందరూ భక్తులందరూ కూడా, మహిళలు అందరూ కూడా మనకి ప్రత్యేకంగా ఉన్నటువంటి యొక్క నదిలో వచ్చి దీపాలను చేస్తూ ఆ యొక్క స్వామివారి యొక్క సన్నిధిలో విశేషమైనటువంటి పంచామృత అభిషేకం చేసుకుంటూ ఆ విధంగా స్వామివారి ఆశీస్సు పొందుతూ ఉన్నారు. ఈ యొక్క ఆలయము భక్తుల యొక్క సహాయ సహకారములతో దేదీప్యమానంగా వెళుతూ స్వామివారి అన్న ప్రశంసలు అందరికీ కూడా జరుగుతున్నాయి. ఈ యొక్క భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకుని వచ్చినటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క అన్నప్రసాదం ప్రతి సంవత్సరం కూడా ఈ రోజున పోలిపాడ్యమి అనేటప్పటికీ యావత్ అనకాపల్లి మొత్తం కూడా దాదాపుగా ఇరవై ఐదు వేల మంది ఇక్కడికి రావడం, స్వామివారి యొక్క ప్రసాదం తీసుకోవడం, అందరూ కూడా ఎంతో సంతోషంతో ఉంటుంటారు. కాబట్టి భక్తులందరూ కూడా ఇదే విధంగా వస్తూ స్వామివారి ఆశీస్సులు పొందుతూ ఆలయ అభివృద్ధిలో అందరూ కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాం.